హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. Already ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నానో, ఏం చూపించబోతున్నానో మీకు ఇప్పటికే తెలిసిపోయి ఉండాలి. శ్రావణ మాసం, పైగా రీసెంట్గా కట్టుకున్న హౌస్ కదండి. చక్కగా ఇలా గడపలకి డిజైన్లు వేయించాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. మొత్తానికి మా కల నెరవేరిందండి. శ్రావణ మాసం సందర్భంగా ఇలా ఊరంతా చక్కగా గడపలకి పెయింటింగ్ వేసే వాళ్ళు వస్తున్నారని చెప్పి పిలిపించుకున్నామండి. వచ్చిన తర్వాత చక్కగా 3 గడపలకి చక్కగా ఇలా డిజైన్ పెట్టిద్దామని అనుకున్నాం. కానీ వాళ్ళు చెప్పిన కాస్ట్ మాకు బాగా నచ్చింది. అలాగే వాళ్ళు డిజైన్స్ కూడా చాలా బాగా వేస్తున్నారని మొత్తం 6 గడపలకి కూడా ఇలా ఎల్లో కలర్ పెయింట్ వేసి రకరకాలుగా డిజైన్ పెట్టమన్నామండి. ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటంటే ఒక దారమందానికి పెట్టిన డిజైన్ మళ్ళీ వేరే దారమందానికి పెట్టకుండా చాలా నీట్గా క్లీన్గా పెట్టారండి. ఇదే మనం అయితే వేయాలనుకుంటే కనుక ఒక ఫుల్ డే పడుతుంది. ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు వేసినా సరే ఒక హాఫ్ డేనా పడుతుంది. బట్ వాళ్ళు 1 అవర్లో మొత్తం 6 గడపలకి ఇలా రకరకాల డిజైన్లు పెట్టేశారండి. పైగా డబల్ కోటింగ్ వేశారు ఎల్లో కలర్ పెయింటింగ్. అలాగే ఇలా మల్టీ కలర్ డిజైన్స్ని రకరకాలుగా చక్కగా డిఫరెంట్ స్టైల్స్లో వేశారు. స్ట్రక్చర్ కానీ వాళ్ళు వేసే స్టైల్ కానీ చాలా బాగుందండి. ఎక్కడ కూడా ఒక్క పెయింటింగ్ డ్రాప్ కూడా కింద పోలేదు. అదే మనమైతే కళ్ళపు జల్లేసినట్టు ఎక్కడ పడితే అక్కడ పెయింటింగ్ వంపుకుంటూ వెళ్తాం. పైగా అదొక ఎక్స్ట్రా పని మనకి, మళ్ళీ దాన్ని క్లీన్ చేసుకోవడం. అసలు యాక్చువల్లీ నేనే పెట్టేద్దాం అనుకున్నానండి, ఇంకెవరు రావట్లేదు, ఎల్లో కలర్ పెయింటింగ్ వేసి పెట్టేద్దాం అనుకున్నాం. బట్ ఎవరు చేయవలసిన పని వాళ్ళే చేయాలండి. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చేస్తేనే ఆ పనికి కూడా అందం వస్తుంది. వాళ్ళు చూడండి ఎంత నీట్గా చక్కగా పెడుతున్నారో. అయితే వాళ్ళు చెప్పే ప్రైస్ మాకు బాగా నచ్చింది, వాళ్ళు వేసిన డిజైన్స్ కూడా మాకు చాలా బాగా నచ్చినాయండి. మొత్తానికి ఎలా అయితేనే ఈ శ్రావణ మాసంలో ఇలా గడపలకి చక్కగా డిజైన్లు పెట్టించేసుకున్నామండి. మొత్తానికి మా గడపలకి ఇలా డిజైన్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయండి. అమ్మయ్య, ప్రతి పండక్కి పసుపు గిన్నెలు కుంకుమ గిన్నెలు ఉంచుకొని గంట సేపు అటు ఇటు తిరుగుతూ అలాగా వాటికి పసుపు రాసుకొని బొట్లు పెట్టుకునేటప్పటికి చాలా టైం పట్టేసి నీరసం వచ్చేసేదండి. పిల్లలు కూడా తొక్కి పడేసేవారు. నాకు షార్ట్ టెంపర్, అసలు కోపం వచ్చేసేది, కొట్టేసేదాన్ని కూడా ఒక్కొక్కసారి. మొత్తానికి ఇంటిని చూసి ఇల్లాలను చూడమనేవారు. మొత్తానికి మా ఇంటికి అయితే అందం వచ్చేసిందండి నిజంగా ఇలాగ పసుపు రాసి ముగ్గులు పెట్టగలను. ఏదైనా మన హిందూ ధర్మంలో చెప్పిన ప్రతి దానికి ఒక అర్థం పరమార్థం ఉంటుంది కదండి. ఇంటి ముందు ముగ్గు అలాగే దారమందాలకి ఇలాగ పసుపు రాసి బొట్లు పెట్టుకుంటే నిజంగా ఆ ఇల్లు నిజంగా చూడడానికి ఒక దేవాలయం లుక్ వస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.